గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైష్యు బేసిక్గా ఆడవాళ్ళు ఏం చేసినా తప్పు పట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు ఇంకొంతమంది ఆడవాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అనే వాళ్ళు ఉంటారు ఒక ఇంట్లో ఉంటే ఆవిడ ఎలా ఉండాలి అనేది ఆవిడ ఇష్టం అని నా ఒపీనియన్ అంటే నైటీ వేసుకోవాలా వద్దా డ్రెస్సే వేసుకోవాలా చీర కట్టుకోవాలా అనేది ఆవిడ ఇష్టం అని నా అభిప్రాయం కానీ భర్తకేంటి రోజు అదే నైటీలో చూస్తుంటే విసుగు వస్తుంది నాకు అసలు నా ఆవిడ అట్లా ఉండొద్దు అని వాళ్ళు అంటారు దాంట్లో ఎవరి ఇష్టం వాళ్ళది కాదా అంటే భర్తకే పూర్తిగా రైట్స్ ఉంటాయా భర్త మాత్రమే భార్యని ఆయనకు నచ్చినట్టు మార్చుకోవచ్చా ఇలాంటి విషయాలని మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు మాట్లాడదాం హాయ్ నమస్తే నమస్తే నైటీ వేసుకోవాలా చీర వేసుకోవాలా లేకపోతే అసలు ఇంకేమైనా అనేది ఆడవాళ్ళు ఇష్టం అని నా ఒపీనియన్ లేదు ఆమె నైటీలో చూస్తే నాకు ఇబ్బందిగా ఉంటుంది నేను రోజు నైటీలో చూడాలనుకోవట్లేదు అని వాళ్ళ హస్బెండ్ అంటారు ఆవిడ ఇష్టం అంటే ఇంట్లో పని చేసేటప్పుడు పట్టు చీర కట్టుకొని పని చేయాలంటే ఎలా అవుతుంది చేయలేరు కదా మరి అలానే ఎందుకు ఉండాలనుకుంటారు అలా ఉన్న నైటీని వేసుకుంటుంది నాకు వద్దు డివర్స్ ఇచ్చేస్తాను నైటీ వేసుకుంటుంది మేము ఇంకా పిల్లలు ఎలాగంటాం ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు మేము సో నన్ను అడ్వకేట్ గా చెప్పమంటావా సోషల్ యాక్టివిస్ట్ గా చెప్పండి సోషల్ యాక్టివిస్ట్ గా చెప్పమంటావా ఒక చుప్పనాతి విజయవాడ అమ్మాయిలా చెప్పమంటావా ఐ వాంట్ దిస్ చుప్పనాతి ఫస్ట్ అండ్ మొరాలిటీగా చెప్పమంటావా ఫస్ట్ చొప్పున చొప్పున విజయవాడ ఉష ఓకే ఓకే ఇప్పుడు ప్రాపర్ హ్యాట్ వేస్కున్న సో మనం ఏ దేశం ఎగినా ఎందుకాలడినా నేను తెలుగాలి గురించి మాట్లాడుతాను ఆ ప్రయత్వారం అమ్మని కాబట్టి సో మా అమ్మమ్మలు కానీ మా అమ్మగారు కానీ ఇప్పటికీ వాళ్ళు చీరలు కట్టుకోవడం ఒక బేసిక్ నీట్ గా ఉండడం ఇంట్లో ఇది కామన్ ఎంత చెప్పినా మా నాన్నగారు ఇప్పటికీ నా తలకి జుట్టు జుట్టుకి నూనె పెడతారు సాయంత్రం అయితే కాస్త మొహం కాళ్ళు చేతులు కడుక్కొని నీట్ గా ఉండమని చెప్తారు నీకు కూడా ఐడియా ఉండాలి ఓకేనా సాయంత్రం అయితే స్నానాలు గట్రా చేసేసి తలారా పోసేసుకోవడం కష్టం కాబట్టి కాస్త మొహం కడుక్కొని బొట్టు పెట్టుకోమ్మా సాయంత్రం అయితే దీపం పెట్టుకోండి కుదిరితే పూలు పెట్టుకోండి అంటారు సో ద రీజన్ ఫర్ దట్ ఈ భర్తకి మాత్రమే అట్రాక్టివ్ గా కనిపించడానికి ఒక రీజన్ అయితే పెళ్ళైన వాళ్ళు పెళ్లి కానిపిల్లలు పిల్లలు ఆడపిల్లలకు కూడా సాయంత్రం అయితే స్నానాలు చేయించి పౌడర్లు రాసి బొట్టు పెట్టడం ఆడపిల్లలు అంగవణిలు వేసుకొని ఆ సీజన్ లో దొరికే పూలు పెట్టుకొని కాస్త మొహానం బొట్టు పెట్టుకోవడం అనేది ఒక కామన్ సంప్రదాయం సంస్కృతి ఈ చొప్పునం పక్కన పెట్టిన దీని వెనకాల విశేషత విశిష్టత గురించి మాట్లాడుకోవాలంటే యు వర్క్ సో మచ్ డే నుంచి సాయంత్రం వరకు నువ్వు పని చేస్తా ఉంటాను మనం ఈవినింగ్ టైం గురించి మాట్లాడుకుందాం మార్నింగ్ నుంచి నైట్లు వేసుకునే కాన్సెప్ట్ మళ్ళీ ఓకే సో ఇవాళ రేపు ఆడవాళ్ళు కూడా పని చేస్తున్నారు సాయంత్రం అయిన తర్వాత రిలాక్స్ అవ్వాలని కోరుకుంటారు సో పొద్దున్న నుంచి టైట్ బట్టలు వేసుకొని జీన్స్ వేసుకొని వర్క్ వేర్ వేసుకొని బ్లేజర్స్ వేసుకొని సాయంత్రం వచ్చిన తర్వాత మగవాళ్ళు ఎంత కష్టపడి వస్తున్నారో ఆడవాళ్ళు కూడా అంత కష్టపడి వస్తున్నారు ఎక్కువ మాట్లాడాలంటే టూ మచ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఆఫ్ క్లీనింగ్ హౌస్ టేకింగ్ కేర్ ఆఫ్ కిడ్స్ పొద్దున వదిలేసి వెళ్ళిపోయినాయి పన్నమ్మే రాకపోవడం సో మేము చెప్పేది ఏమన్నా తప్పు చెప్తున్నామా అందంగా కనిపించమనే కదా కదా చెప్తున్నాము అట్రాక్టివ్ గా ఉండమనే మగవాళ్ళ నుంచి మళ్ళ వచ్చి అసలు మాకు ఇంకా ఓపిక ఉండదు రెడీ అవడానికి కూడా రాగానే ఉన్నాయి తీసి పక్కన పడేసి ద బెస్ట్ అండ్ ద ఈజియెస్ట్ వే ఒక సింగిల్ వస్త్రాభరణం పై నుంచి కింద వరకు వేసేసుకుంటే చాలా సుఖంగా సంతోషంగా ఉంటుంది అంటున్నారు ఆడవాళ్ళు

ఎగ్జాంపుల్ నేను మీ పర్స్పెక్టివ్ అడగలను నీ ఫ్రెండ్ బుర్లకు నువ్వు వెళ్ళలేవు కాబట్టి టూ త్రీ ఇయర్స్ అయింది నువ్వు ఇలా కష్టపడి పొద్దు చేసి షూట్లు చేస్తే సాయంత్రం వెళ్ళి ఫీల్ లైక్ డూయింగ్ త్రీ ఇయర్స్ అయిపోయింది పెళ్ళకి ఐ విల్ వేర్ షార్ట్ అండ్ టీషర్ట్ కదా విచ్ ఇస్ యువర్ కంఫర్ట్ అండ్ వాట్ యూ ఎక్స్పెక్ట్ యువర్ హస్బెండ్ వేర్ వన్ షార్ట్ షార్ట్ ఇప్పుడు వద్దన్న కదా నా అబ్బాయిలందరూ అదే వేసుకుంటున్నారు ఓకే సో ఇద్దరు వ్యక్తుల మధ్యలో మనం ఒక బేసిక్ అండర్స్టాండింగ్ ఆల్రెడీ వచ్చిన తర్వాత ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇద్దరు వ్యక్తుల గురించి ఒక మూడేళ్లు కలిసి కాపురం చేసిన తర్వాత ఒకళ్ళ గురించి ఒకరికి అవగాహన స్థితి ఎక్కువైపోద్ది ప్రొడిక్టబిలిటీ ఎక్కువైపోతుంది ఓకేనా బోర్ కొట్టేస్తుంది అవును చూసింది మూడు సంవత్సరాలు అదే సినిమా రోజు చూడాలంటే బోర్ కొడుతుంది మనం ఇక్కడ మాట్లాడుకునేది గా పెళ్ళైన కపుల్స్ గురించి ఐఎమ్ అవుట్ అలవాటు అయిపోయిన శరీరం తెలిసిన ఒక వ్యక్తిత్వం తెలుసుకోవాల్సిన అవసరం లేని ఒక రిలేషన్షిప్ కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు దేర్ ఆర్ పరామీటర్స్ విచ్విల్ డ్రాగ్ ఇవన్నీ చూడాలా వెళ్ళి తెలుసు కదా ఈ రోజు పింక్ నైట్ వేసుకుని ఉంటది నేను బ్లూ వేసుకుంది కదా అనే ఒక ప్రిడిక్టబిలిటీ కూడా వస్తుంది ఓకే సో ఇక్కడ నైటీ వేసుకోవడం వేసుకోకపోవడం తప్పు కాదు ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక రిలేషన్షిప్ ని ఎన్హాన్స్ చేయాలంటే ఫ్యాక్టర్స్ ఆఫ్ ఎన్హాన్సింగ్ ఆఫ్ రిలేషన్షిప్ ఇస్ ఇంపార్టెంట్ ఓకే ఒక అమ్మాయి నైట్ వేసుకొని ఒక ఒక బర్త్ని చేయొచ్చు కూడా ఆ రిలేషన్షిప్ లెవెల్ కి తీసుకెళ్ళడానికి చెప్పాలంటే క్లోజ్ నైట్ ఇసే కాదు దర్ ఆర్ ఎన్ నెంబర్ ఆఫ్ డిఫరెంట్ ఫ్యాషన్ డిజైనర్ అండ్ యూ నో లాంజరీస్ ఎండ్లెస్ అండ్ మీషోలో వచ్చిన దగ్గర నుంచి అమేజింగ్ అన్లిమిటెడ్ కలెక్షన్ ఉంది ఓకే సో ఇంటెన్షన్ ఇంపార్టెంట్ ఇప్పుడు అడ్వకేట్ గా మాట్లాడతా చుప్పన ప్రకారం అయితే నైట్ చేసుకోకూడదు అందంగా రెడీ అవ్వాలి నేను ఫస్ట్ చెప్పింది పూలు పెట్టుకోవాలి బొట్టు పెట్టుకోవాలి భర్తకి అందంగా కనిపించాలి ఇంకొక చిన్న వర్డ్ నేను చేయాలనుకుంది మనకి సంస్కృతిలో అన్నం తినేటప్పుడు ఆడవాళ్ళని నవ్వద్దు అనేవాళ్ళు మామూలు నా తిట్టేది అని నవ్వాననుకో ఏమిటది బకాసు నవ్వుతున్నావు ఇప్పుడు నవ్వితే నవ్వావు తినేటప్పుడు ముందు నవ్వద్దు అనేది యునో వై ఇప్పుడు నేను మొరాలిటీ చెప్తా ఓకే శాస్త్రోక్తంగా సబ్కాన్షియస్ లో భర్తకి నువ్వు అగ్లీగా కనిపించిన సందర్భాలు మార్కెటింగ్ కి ఈ సోషల్ యాక్టివిస్ట్ ఇప్పుడు మార్కెటింగ్ కి మనం కొన్ని కోటాను కోట్లు స్పాన్సర్షిప్ కోట్లు ఐపీఎల్ అనగానే మోటార్ ఏదో ఒక వివో ఎందుకు వాడు అని అమ్ముతున్నాడు అక్కడ ఫోన్ లో జస్ట్ పేరుకే వాడిని కోట్లు పెడుతున్నాడు అంటే సబ్కాన్షియస్ గా కస్టమర్ బ్రెయిన్ లో అది వెళ్ళి పర్చేస్ చేసే టైంలో అదే కొనాలని చెప్పి ఒక ఆలోచన వస్తుంది బిహైండ్ మార్కెటింగ్ సేల్స్ కాదు మార్కెటింగ్ అండ్ బ్రాండింగ్ సో ఇప్పుడు మనం సంస్కృతికి అప్లై చేస్తే భర్త ముందు కనుక నువ్వు పళ్ళు వేసుకొని నోట్లో సగం తినే ఫుడ్ అని గాంభీర్యంగా ఒక హిడింగ అన్నవడం వేరు అన్నవడం వేరు ఓకే ఒక భయానకమైన నీకే అనిపించింది చూసా సో అలా నైటీ వేసుకున్నప్పుడు కానీ ఇంకొక సందర్భాల్లో కానీ బొట్టు లేకుండా పువ్వులు లేకుండా జ్యువెలరీ చాలా మంది ఇంటికల్లు కానీ ఆడవాళ్ళు ఇవన్నీ తీసి మొత్తం పడేస్తారు ఇంక్లూడింగ్ తాళిపొట్టు తీసుకెళ్లి శుభ్రంగా ఫ్రిడ్జ్ లో పెడతారు చల్లగా ఉండాలి భర్త అని చెప్పి సో ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండే అలాగే తెలుసు సో దాని వల్ల ఏమవుతుందంటే బ్యూటీ అనేది మనం అనుకుంటాం నేను ఇంత కమిటెడ్గా ఉన్నాను ఇంత లాయల్ గా ఉన్నాను ఇంత కష్టపడుతున్నాను పిల్లల్ని చూసుకుంటున్నాను నా క్యారెక్టర్ ఇంత బాగుంది నా భర్తకి నేను ఎందుకు నచ్చును ఏంటి ఈ ఎక్స్టర్నల్ బ్యూటీ అయినా కొలబద్ద అనుకుంటే కాదు దట్ ఆల్సో ట్రిగర్ సబ్కాన్షియస్ గా అట్రాక్షన్ ఎఫినిటీ లవ్ ట్రస్ట్ అండ్ అక్కిచ్చి ఒక ఒక రకమైన టీ రిలేషన్షిప్ లో తగ్గిపోద్ది అది ఎప్పుడు పెంచుతా ఉండాలి ఓన్లీ మోతాదు ఎందుకు ఆడవాళ్ళు మాత్రమే బట్టలు వేసుకోను ఇంకేదో వేసుకోను మగుడ్ అట్రాక్ట్ చేయాలి ఎందుకు ఆ అబ్బాయి ఎప్పుడు ఆడవాళ్ళని టెంప్ చేయడానికి ఈ చేయడానికి చాలా వ్యాలిడ్ పాయింట్ ఇది కూడా మాట్లాడదాం ఆడవాళ్ళు ఎందుకు చేయాలి అంటే సొసైటీలో మనం ఇంకా మేల్ డామినేటెడ్ సొసైటీ ఒక భర్త వదిలేసి వెళ్ళిపోతే ఆ అమ్మాయికి ఉండే క్రెడిబిలిటీ అఫ్ కోర్స్ ఇప్పుడు అందరూ సంపాదిస్తున్నాడు డివోర్స్లు ఇస్తున్నారు వీడు కాకపోతే పది మంది బాయ్ ఫ్రెండ్లు లాస్ట్ టెన్ ఇయర్స్ లో చూసుకుంటే ఆ పది మంది బాయ్ ఫ్రెండ్లు కూడా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత లోన్లీనెస్ గా ఉండే ఆడవాళ్ల సంఖ్య పెరుగుతోంది పది మంది వాడేశారు ఈ అమ్మాయి నాకు వద్దు అని డబ్బు గౌరవం ప్రతిష్ట పరువు పిల్లు వీటి అన్నిటితో పాటు స్టిల్ విమెన్ డామినేటెడ్ సొసైటీకి వెళ్తే అవసరం లేదు మెయిల్ డామినేటెడ్ సొసైటీలో ఉన్నాం కాబట్టి ఒక అమ్మాయికి ఇంకా గౌరవం భర్తే ఒక అమ్మాయికి ఇంకా వాల్యూ ఐశ్వర్యరా భర్త ఎలా ఉన్నా అత్తమాములు ఎలా ట్రీట్ చేసినా కుటుంబ వ్యవస్థలోనే ఉన్నాం కాబట్టి ఆడవాళ్ళు ఇప్పుడు రివర్స్ ఇంజనీరింగ్ జైన్ డిజీజ్ వద్దాం వై మీ అన్ను అడుతున్నావు డెఫినెట్ గా ఒప్పుకుండా ప్రాక్టికల్ రియాలిటీకి వస్తే మగవాళ్ళు కూడా అందంగా ఉండాలి ది షుడ్ స్మెల్ గుడ్ ది ఆర్ వేరింగ్ నేను కొన్ని చెప్పలేను వెన్ విమెన్ ఆర్ కమింగ్ అండ్ టాకింగ్ టు మీ మేడం మా హస్బెండ్ దగ్గర చెవంటికం పోస్తుంది అండ్ వచ్చి ఇప్పిన టీ షర్ట్ వేసుకుంటాడు అది వాషింగ్ లో వేసుకోవచ్చు కదా నేను ఉతికి పెట్టినవి కూడా వేసుకోడు నాకు నాకు అర్థం కాదు అబ్బాయిలు ఏంటో ఒక డ్రెస్ నేను ఆసరి ఎందుకు వేసుకుంటారు మీరు ఉతుక్కొని ఇస్త్రీ చేసుకుని డబ్బులు లేకపోతే మీ ఆవిడని అడగండి చేసి పెడుతుంది ఇంట్లో ఉందిగా పని వాళ్ళకి చెప్పండి లేకపోతే మీరన్నా చేసుకోండి ఐ డోంట్ స్టిల్ అండర్స్టాండ్ బై ద డూ దాట్ అండ్ ఇట్ స్టింగ్స్ బై వే అండ్ నేను పచ్చిగా చెప్తున్నాను అడిగిన క్వశ్చన్కి చెప్తున్నాను అండ్ మోర్ ఓవర్ షర్ట్ షార్ట్ ఎంత అన్కంఫర్టబుల్గా ఉండదు ఏది చేయడానికైనా చూడటానికి కూడా చాలా వెర్రిగా ఉంటుంది అండ్ హై నెక్ షర్ట్స్ మీరు అమ్మాయిలను అడుగుతున్నారు ఓకే హౌ అబౌట్ అమ్మాయిలు అమ్మాయిలకు కూడా ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పుడు ఇదివరకంటే ఊరంతా తిరిగి వస్తే పెళ్ళ ఇంట్లోనే ఉండేది ఎవరిని చూసేది కాదు ఎక్కడికి వెళ్లేదు కాదు అత్తమామల చాట్లో బిడ్డల్ని చూసుకుంటూ పొద్దున్న ఉండేది అమ్మాయి కూడా వెళ్ళొస్తుంది కదా ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా చక్కగా చూస్తోంది కదా ఇన్స్టాగ్రామ్ లో చూస్తుంది కొరియన్ డ్రామాలు చూస్తుంది ఒంటి మీద జుట్టు లేని అబ్బాయిలు మొత్తం చూస్తుంది సో షీ ఆల్సో హావ్ ఎక్స్పెక్టేషన్స్ రైట్ ఒంటి నిండా వేసుకొని చెమటలు కారతా కంపు కొడతా జుట్టు సరిగ్గా లేక గడ్డాలు ఎందు పెంచుకుంటారో అర్థం కదా అంటే ట్రెండ్ అంటారు ఈ పిచ్చమొహాలు ఏదో నలుగురు ఐదు ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయిలు పెట్టే వీడియోలు గడ్డం బాగుంటుందండి అనగానే ఎగ్జాంపుల్ చెప్తున్నా ఏం ఉండదు అక్కడ నీట్నెస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ జంతు ప్రవృత్తి నుంచి మనం మనుష్య ప్రవృత్తికి వచ్చేసాం అబ్బాయిలు నేర్చుకోండి ఎంతసేపు నా పెళ్ళలో ఇంకో పచ్చి నిజం నీకు అసలు అమ్మాయి నైటీ చేసుకుని ఎందుకుంటది తెలుసా ఇతను కూడా ఆ టెంప్టింగ్ స్టేట్ లో ఏమి వేడి పొందాలు చూపించి నిజంగా ఒక అమ్మాయి నలభై ఏళ్ళైనా యాభై ఏళ్ళైనా తెలుసు సంబడి హూ ఆస్ట్ మీ నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు నీట్ గా రెడీ అయ్యేది నువ్వు సరిగ్గా నీట్ గా లేవు అందంగా లేవు సీన్ సంబడి నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా చాలా బాగా చూసుకున్నాడు నన్ను నువ్వు అలా చూసుకోవట్లేదేమో నాకు అందుకే అంత ఇస్ ట్రూత్ వెన్ అతను క్వశ్చన్ అడిగే వరకు నేను ఇది అనుభవంతో చెప్తున్నా అవును కదా ఎందుకు నేను వెర్రిగా రెడీ అవుతున్నాను అని అనే క్వశ్చన్ ఈ అబ్బాయి అమ్మాయికి బోల్డ్ షాపింగ్ చేయించి బంగారాలు కొనిచ్చాడు నాకేమీ లేదు ఎగ్జాంపుల్ చెప్తున్నాను అది ఏదో కొనిస్తే ఇంట్రెస్ట్ చూస్తుందని కాదు అసలు నువ్వు టైం ఇవ్వవు ఎనర్జీ ఇవ్వవు సౌండ్ కనెక్షన్ లేదు మాట్లాడవు బయటకు తీసుకెళ్ ఏం వస్తుంది మీకు అందంగా కనిపించాలి స్టార్టింగ్ లో ఏదో కొంచెం ఫస్ట్లో రెండు మూడు సార్లు కలిసినప్పుడు రెడీ వెళ్ళలేదు తర్వాత చొప్పున దానిలాగా ఈ చెవుల కూడా పెట్టుకోకుండా ఫేస్ మీద హెయిర్ వేసుకొని వెళ్ళా అప్పుడు అనిపించింది అబ్బాయిలు మనల్ని ట్రీట్ దాన్ని బట్టి కూడా మనకు అందంగా ఉండాలని అనిపిస్తుంది బిఫోర్ యూ క్వశ్చన్ ఆఫ్ విమెన్ డేస్ నైటీలు ఎందుకు వేసుకున్నారు అందంగా లేరు మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు మీరు లుంగీలు కట్టుకొని అదేది యానిమల్ ప్రింట్లు లేకపోతే డార్క్ లుంగీలు అది కాదు కాస్త మీరు కూడా పాతకాలంలో తెల్ల పంచులో కొంచెం చూడటానికి అందంగా అంచు పంచులో రంగురంగులుగా ట్రై చేయండి అండ్ షర్ట్లు కూడా సింగిల్ బటన్ షర్ట్లు వచ్చాయి కొంచెం కంఫర్టబుల్ గా ఉంటాయి కూడా సో అవి కొనుక్కోండి అవి జస్ట్ ఫైవ్ నైన్టీ నైన్ కే దొరికేస్తున్నాయి ఇన్స్టాగ్రామ్ లో కాస్త వెతికితే దొరుకుతాయి కొరియన్ డ్రామాలు చూసి సైడ్ జస్ట్ ఒక నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ డిజైన్ చేసి కూడా ఇచ్చానండి వీటికి వెళ్తానండి సార్ ఇట్లా టీ షర్ట్ లోను చాలా బటన్స్ షర్ట్ లో వేసుకోకండి కాస్త సింగిల్ బటన్ లోను నాట్ షర్ట్స్ అంటారు సో మీరు అవి వేసుకుంటున్నారా అర్ధరాత్రులు లేకపోతే సాయంత్రం వచ్చిన తర్వాత మీరు బట్టల సంగతి దేవుడు ముందు మొహాలు కడుక్కొని స్నానాలు చేయండి చమటకంపు రాకుండా ఆడపిల్లలకి అప్పుడు మీరు వద్దన్న వాళ్ళు చీరలు కాదు షిఫాన్ ట్రాన్స్పరెంట్ శారీస్ మంచి డిజైనర్ బ్లౌజ్ కూడా వేసుకుంటారు ఇది ఖచ్చితంగా జరుగుతుంది మీరు ట్రై చేసి చూడండి సో భార్యని నువ్వు ఎంత సుఖపెడుతున్నావు భార్యని నువ్వు ఎమోషనల్ గా ఇంటలెక్చువల్ గా సుఖం డజన్ ఓన్లీ ఫిజిక్ ఆడపిల్ల నైజమే ఇవ్వటం అండ్ తీసుకో ఆడపిల్ల అంటేనే ద బిగ్ గివర్స్ మనకి జస్ట్ రైస్ తీసుకొచ్చి వచ్చి చక్కగా అన్నం వండి పెడతాం పలావ్ చేస్తాం ఫ్లేవర్డ్ రైస్ చేస్తాం జస్ట్ బియ్యం ఇస్తే నువ్వు ఏది ఇస్తే దాన్ని అద్భుతంగా అందంగా చేసిచ్చే నైజం ఆడపిల్లలకు ఉంటది ఎంత పని చేసినా నైట్ చేసుకొని చర్చమోహన్ లా ఉంటుందంటే అసలు నువ్వు ఆవిడ ఆవిడేం తీసుకోలేకపోతుంది సంగతి దేవుడు నువ్వు ఇస్తేనే కదా ఇస్తే తీసేసుకున్నావు లమ పనేది సో నువ్వేమివ్వట్లేదు ఇవ్వలేకపోతున్నావు నీలో ఏం లోపం ఉంది నిన్ను కరెక్ట్ చేసుకుంటే అసలు ఆడవాళ్ళని బ్లేం చెక్కలేదు సో నాచురల్ ఫినోమినా దట్ విమన్ నైటిల్ కాదు ద మోస్ట్ లగ్జోరియస్ సాఫ్ట్ షిఫాన్స్ వేసుకుంటా ఓకే డన్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్